తాత మీ పేరు?
సిద్ధాపురం వీరయ్య, ఉదాండపురం గ్రామం, జడ్చర్ల జిల్లా మహబూబ్నగర్. మా తండ్రి అయ్యన్న. మాకు బాసు బొక్కల కోసానికి హైకోర్టులో కేసు వేసుకున్నాం. నాంపల్లి కోర్టు తిరిగి తిరిగి మా దొమ్మలు ఆరిపోతున్నాయి. నువ్వు ఏమన్నా సరే సార్, మాకు మా ఆత్మహత్య చేసుకున్నా వస్తాం. మాకు భూమి నుంచి లాక్కో పాలమూరు రంగారెడ్డి అని పెట్టిండ్రు. భూమి భూమి ఇల్లుకిల్లు ఇమ్మని మేము పోతాం సార్. మాకు ఏం నౌకరొద్దు, ఏదొద్దు. మాకు భూమి భూమి, మా పిల్లలు ఉండరు.
ఎవరు మీ భూమి లాక్కుంది? ఎవరు?
కేసీఆర్.
కేసీఆర్.
కేసీఆర్
ఎలా ఎందుకు లాక్కున్నారు? ఈ సమస్య ఏంది?
ప్రాజెక్ట్ కానీ లాక్కున్నాడు.
ఏం ప్రాజెక్టు?
మేము పాలమూరు రంగారెడ్డి మేము సంతకం పెట్టలేదు, డబ్బులు తీసుకోలేదు. మా భూమి ఎంత పోతే 2013 చట్ట ప్రకారంలో ఇవ్వాలి. మా భూమి ఎంత ఉంటే అంత ఇస్తే మేము వదులుకుంటాం.
ఇయ్యాలి. మరి ఇవ్వలేదా?
ఇయ్యలే, సంతకం రూపాయి తీసుకోలే, రూపాయి వదలలే,
రూపాయి కూడా ఇవ్వలే. రే, రే, రే.
వాళ్ళ దగ్గర పోలేము, మా దగ్గర రానియలేము మేము.
ఒక్క రూపాయి తీసుకోలే.
మా భూమి దగ్గర రాకు, మా దగ్గర రాకు అని చెప్పేసి
2013 జీవో చేసుకున్నాము, టే చేసుకున్నాము, ఇంగ్లీష్ ఆర్డర్ చేసుకున్నాం.
మేము కోర్టుకు వెళ్ళినాం.
మరి కోర్టులో ఏం చెప్పారు?
జీవో ప్రకారం మాకు అట్లా అంటే మాకు ఇది ఇవ్వాల్సి
ఇల్లుకి ఇల్లు భూమికి భూమి
ఎన్ని ఎకరాలు మొత్తం?
మొత్తం 400 ఎకరాలు నా ఒక్కది కాదు, అందరు కలిసి.
అందరిది. నీది ఎంత ఉంది?
నాది 9 ఎకరాలు, నా కొడుకు పేరు మీద ఎంత ఉంది, నా కొడుకు పేరు మీద 3 ఎకరాలు ఉన్నది, నా పేరు మీద ఎంత ఉంది, నా పేరు మీద ఓ 4 ఎకరాలు గింతుంది, 3 ఎకరాలు 20 గుంటలు.
9 ఎకరాలు.
నా పిల్ల పేరు మీద 3, నా కొడుకు పేరు మీద 2.5 ఉండదు సార్. ఎందుకు
ఇప్పుడు 9 ఎకరాలు లాక్కున్నాడు మొత్తం కేసీఆర్.
ఇగో నేను సంతకం పెట్టలేదు, డబ్బులు తీసుకుని నాంపల్లి కొడుకు వెళ్ళి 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 నా క్యాష్కి వస్తుంది. ఇగో 2013 జీవో ఇస్తే మేము మాకు పాట ప్రకారం వెళ్తాం.
ఓకే.
లేదు
మరి prajavani ఆఫీసర్ ఏమన్నారు?
లేదు, ఇంకా పోలేదు,
అలా ఏమనలేదు సార్, అలా ఏమనలేదు. ఇప్పుడు పోవాలి, ఇప్పుడు పోవాలి, ఇప్పుడు జిరాక్స్ తీసుకొని పోవాలి.
పోవాలా? జిరాక్స్ తీసుకుని లోపలికి వెళ్ళాలి.
పోలే సార్, దండం చేస్తాం మాకు ఎంత చేయకపోయి ఓ వచ్చాయి ఓ పారి. అప్పుడు వచ్చినాము, అప్పుడు వస్తే కేసీఆర్ అరాజ్ చేసిండు,
రానియలేరు వాళ్ళు. అప్పుడు వాళ్ళు అక్కడే మారిపోయారు.
అరాజ్ చేసిండు. చాలు మా తల్లి వచ్చిందని ఉండు, మా తల్లి వచ్చిందని మేము వచ్చినాము.
మేము వచ్చి ఏదో కలిసి మాట్లాడదామంటే రానియలేదు.
సరే జల్దీ లోపలికి వెళ్ళరా పోండి, మరి లేట్ అవుతుందా?
మా జర పుణ్యం వస్తుంది ఇడిస్తే మాకు.
పోయిరండి.
ఆత్మహత్య చేసుకుంటే పక్కా. ఎందుకంటే మేము అన్నీ కోల్పోయినాం ఇదే జాగ విషయంలో. ఆరోగ్యం దెబ్బలు కొట్టి దెబ్బలు కొట్టి ఆరోగ్యం ఖరాబ్ చేసిళ్ళు. తిరిగి తిరిగి డబ్బులు ఊడిచినాయి. ఇప్పుడు ఏం లేదు. మా కొడుకులను బతిలాడితే ఆ కొడుకు నూరు ఈ కొడుకు నూరు ఇస్తే తిని బతుకుతాను. నేను చనిపోయే లోపైనా ఆ స్థలం మాది మాకు రావాలని ఆశపడతాను.
సార్ మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటి?
నా పేరు చక్రధర్రావు అమ్మ, నేను కన్హా నుండి వచ్చాను.
కొంచెం పైకి చూడండి.
మాకు కొండాపూర్లో సైట్స్ ఉన్నాయి. అవి 2008లో గవర్నమెంట్ జీవో ఇచ్చేటప్పటికి 2008లో దానికి రెగ్యులరైజేషన్ అమౌంట్స్ కట్టాము. కానీ ఆ తర్వాత ఏమైందంటే గవర్నమెంట్కి పట్టేదారికి మధ్యలో కేసులు నడిచినాయి హైకోర్టులో.
2 సార్లు పట్టేదారే గెలిచాడు. అంటే ఇప్పుడు యుఎల్సి ల్యాండ్ కాదు ఇదని ఇప్పుడు గవర్నమెంట్ ఏమో అప్పీల్కి వెళ్ళింది. ఈ ప్రాసెస్లో ఇది 2018లో గవర్నమెంట్ అప్పీల్కి వెళ్ళింది. 6 ఇయర్స్ నుంచి అది హీరింగ్కి రాలేదు. మేము ఇది ఇప్పుడు ఈ వయసులో నేను 79 ఇయర్స్, ఈ వయసులో నేను ఇంకా బిల్డింగ్ కట్టలేను, కట్టి అమ్మడం ఇది జరగదు. సో ఇది అమ్మాలనుకుంటే బయ్యర్కి ఇది యుఎల్సి ప్రాపర్టీ అని భయం వేస్తుంది. సో అందుకని గవర్నమెంట్ కనుక ఇప్పుడు హైకోర్టు గవర్నమెంట్కి ఫేవరబుల్గా తీర్పిస్తే అప్పుడు కూడా యుఎల్సి కింద రెగ్యులరైజ్ అవుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ అది హైకోర్టు ప్రైవేట్ పార్టీకి ఫేవరబుల్గా తీర్పిస్తే అది అప్పుడు యుఎల్సి కింద రానే రాదు. సో ఇప్పుడు గవర్నమెంట్ కనుక ఇది ఒక లెటర్ ఇస్తే ఇది ఈ ప్రాబ్లం లేదు సైట్కి, వీళ్ళు మనీ కట్టారు, సో ఇప్పుడు గవర్నమెంట్ కనుక అది ఏంటి ఓడిపోతే గెలిస్తే యుఎల్సి కింద రెగ్యులైజ్ అవుతుంది. గవర్నమెంట్ కనుక ఓడిపోతే అది యుఎల్సి అప్లికబుల్ కాదు అని ఓ లెటర్ ఇస్తే మేము ఎవరైనా బయ్యర్కి అది చూపించడానికి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఇప్పుడు నేను ఏంటంటే 2008 నుంచి 16 ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నా. అది ఇది ఇప్పుడు మేము ఇట్లా ఉంటే చాలామంది ఇంకా అక్కడ ఇల్లు కట్టుకుంటాం, యుఎల్సి రెగ్యులరైజేషన్ తెచ్చుకుంటాం, ఇవన్నీ జరిగినాయి. ఇది ఒక పద్ధతి ప్రకారం జరగలేదు.
లోపల ఏమన్నారు సార్?
లోపల ఏదో కాసేపు ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇచ్చాము, ఇస్తే కాసేపు అది ఆయన ఏదో కన్విన్స్ చేయడానికి చివరికి ఏదో తీసుకొని ఒక రిసీట్ ఇచ్చారు, అంతే.
ఎన్నిసార్లు వచ్చారు?
ఇదే ఫస్ట్ టైం అమ్మ రావడం.
మళ్ళీ రమ్మని ఏమైనా చెప్పారా?
వాళ్ళు తెలియదు అంటే వాళ్ళు ఏం చెప్పలేదు. అక్కడ జరిగిన ఫర్దర్ ప్రొసీడింగ్స్ బట్టి ఇంకా నేనే రావాలి.
Okay sir, okay, thank you
Thanks sir, thank you.
Sir. నా పేరు బుక్య సుందర్, మాది మహబూబాద్ మల్యాల గ్రామం, చోకుల తండ.
ఓకే, మీ సమస్య ఏంటి? మీరు prajavani కి ఎందుకు వచ్చారు?
సమస్య ఏంటంటే మాకు ప్రజాభవన్లో మేము ఈరోజు పిల్లలకు గురుకులం సీటు రాకపోవడం వల్ల మేము ఇక్కడ దాకా వచ్చినాం. మా 5గురు పిల్లలకు సీటు రావటం లేదు. ఇప్పుడు మేడం కలుద్దామంటే మేడం ఇంకా రానిత్తలేరు. మేము అంత దూరం నుంచి కొట్టుకొని వచ్చినా మాకు సీటు ఇప్పుడు సహకరించలేదు. కాబట్టి మేము దయచేసి మాకు సీటు కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, అంతేనా? ఏమన్నా లోపల అడిగితే ఏమన్నారు? మేడం లేదా?
లోపల అడిగితే మేడం ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే మేడం ఏమంటుందంటే అక్కడ సీట్లు లేని మేమే చేస్తాం, సీట్లు 7,000 మంది రాసిరు, మిగతా 8,000 మంది రాసుకొని ఉంటే పాస్ కాలేదు. మరి వాళ్ళ పరిస్థితి ఎట్లా? వాళ్ళకు కూడా సీటు కల్పించేయాలి.
మరి మీ వాళ్ళు రాశారా?
మా వాళ్ళు రాసినా కూడా సీట్ రాలేదు, పాస్ కాలేదు.
పాస్ అయ్యారా? పాస్ అయ్యాక సీట్ ఎలా వచ్చింది?
పాస్ కాంది సీటు రావాలంటే ఇప్పుడు అందరికి పాస్ అంటే మెజార్టీ మైనార్టీ చూసి చేయిస్తారు. కాబట్టి సీటు రాని వాళ్ళకు కూడా ఇంకా గురుకులం ఎక్కువ పెంచి ఒక మండలానికి ఒక 2 గురుకులాలు పెంచేసి మా పిల్లలకు కూడా దాంట్లో కల్పించేటట్టు చేయాలని కోరుకుంటాను.
7 సంవత్సరాలు అయింది పేపర్లు ఇచ్చి, అంటే ఇల్లు ఇస్తారని చెప్పిండ్రు, ఇస్తలేరు.
ఓకే.
పేపర్లు ఇచ్చినాం, ఆ వస్తాది ఉండుండి, వస్తాది ఉండి పేరు వచ్చింది, అంత వచ్చింది. అంటే ఇప్పుడు కొత్త
ప్రభుత్వం
ప్రాబ్లం ఉంది కదా, వాళ్ళు కూర్చుండ్రు అండ్ అందు గురించే వాళ్ళు వచ్చినాక ఇస్తామని చెప్తుండ్రు.
మీరు మొదటిసారి ఇక్కడికి రావడం, ఇంతకుముందు వచ్చారా?
అంది ముందు వచ్చినాం సార్ ఇక్కడ 2 సార్లు వచ్చినాం.
ఇంతకుముందు వచ్చారు. ఎన్నిసార్లు వచ్చారు? 2 సార్లు. అప్పుడు ఏమన్నారు వచ్చినప్పుడు?
అప్పుడు సార్ లేడు, ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి, వద్దు, మళ్ళీ రండి అని చెప్పిండ్రు.
ఎలక్షన్ టైంలో వచ్చారు, మళ్ళీ ఇప్పుడు వచ్చారు.
మళ్ళీ ఇప్పుడు వచ్చినాం.
ఇప్పుడు అధికారులు ఏమంటున్నారు?
అంటే ఏమంటున్నంటే వస్తే ఇది టైం పడుతుంది, కొత్త ఇది రాజ్యం ఉంది కదా, వస్తుంది అని చెప్తుండ్రు.
ఓకే, మీరు ఏమనుకుంటున్నారు? వచ్చింది అనుకుంటున్నారా?
చెప్పినాం. అట్లా చెప్తే సార్ ఎందుకు అట్లా మా పేరు వచ్చేసింది కదా అంటే, వస్తుందమ్మా వస్తుంది అని చెప్పిండ్రు.
ఓకే, అంటే మీకు నమ్మకం ఉందా?
నమ్మకం అయితే ఉంది. అవి ఇప్పుడు revanthreddy కూర్చున్నాడు అని ఇస్తానని చెప్తుండ్రు.
telangana ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఎప్పుడు దరఖాస్తు చేయలేదా?
వేసినాం, అప్పుడే వేసినాం.
అప్పుడు ఏమన్నారు?
అప్పుడు వేస్తే వచ్చింది, పేరు వచ్చింది, అంత వచ్చింది. పేరు వచ్చినాక కూడా ఇంకా అలాట్ కాలేదని చెప్తుండ్రు.
మరి ఇప్పుడు ఆ గవర్నమెంట్ మంచి చేస్తుంటారా, ఈ గవర్నమెంట్ మంచి చేస్తుందా?
ఈ గవర్నమెంట్ మంచిగా చేస్తుందని ఆ గవర్నమెంట్ మంచిగా చేసింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏమి ఇస్తుందని చూస్తున్నాం.